అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ నిప్పు కోసం. శీతాకాలం రాత్రి కావటం వల్ల గ్రామం పెందలాడే మాటుమణిగింది. గ్రామ కాపలాదారు పహరాహుషార్ అని కేక పెడుతూ అప్పటికే రెండుసార్లు గ్రామాన్ని చుట్టి వచ్చాడు. 2-3 రోజులుగా జమీందారు గ్రామ కచేరీలో బస చేసి ఉన్నాడు. అందువల్ల కాపలాదారు నిద్ర వదిలిపెట్టి కాపలా కాయటంలో అతి జాగ్రత్తగా ఉంటూ ఉన్నాడు. బాగా చలివేయటంతో అతనికి చుట్ట కాల్చాలి అని అనిపించింది. జోబు చూసుకుంటే చుట్ట ఉంది, కానీ అగ్గిపెట్టె కనిపించలేదు. ఎదురుగా ఉన్న గుడిసె ముందుకెళ్ళి కేక పెట్టాడు. వెదుర్ల తలుపు తెలుసుకుని ఒక ముసలావిడ బయటకు వచ్చి, ఏం కావాలి నాయనా అని అడిగింది. అవ్వా, మీ ఇంటి పొయ్యిలో నిప్పు ఉంటే ఒక కణిక తీసుకురా, చుట్ట కాల్చుకోవాలి అన్నాడు కాపలాదారు. కొన్ని రోజులుగా పొయ్యి రాజేయటం లేదు నాయనా. మధ్యాహ్నం జమీందారి గారి కచేరీలో తిండి పెడుతున్నారు. రాత్రుల్లో గుడి పూజారి ఇచ్చే ప్రసాదం తిని సరిపెట్టుకుంటున్నాను. అందువల్ల వంట చేసే అవసరం ఏర్పడలేదు. మరి ఇప్పుడు నీకు నిప్పు ఎక్కడి నుంచి తేగలను చెప్పు అంటూ తలుపు మూసుకుని లోపలికి వెళ్ళిపోయింది ముసల్ది. కాపలాదారు పక్కింటి వాకిట్లో నిలబడి కేక వేసి పిలిచి బయటకొచ్చిన పెద్ద మనిషిని, బాబు, నీ దగ్గర అగ్గిపెట్టె ఉందా? లేకుంటే పొయ్యిలో నిప్పైనా ఉంటే చూడు, చలి చంపేస్తుంది, చుట్ట కాల్చుకోవాలి అని అన్నాడు. రెండూ లేవు నాయనా, పక్కంటి నుంచి నిప్పు తెచ్చుకొని పొయ్యి ముట్టించుకున్నాం. వంట కాగానే నా భార్య నీళ్లు చల్లి పొయ్యి ఆర్పేసింది. పక్కింట్లో ఉందేమో ప్రయత్నించి చూడు అంటూ ఆవులిస్తూ ఆయన లోపలికి వెళ్ళిపోయాడు. మూడో ఇంటి ముందు నిలబడి కాపలావాడు ఎంత గట్టిగా గీ పెట్టి అరిచినా ఒక్కరూ కూడా బయటికి రాలేదు. గాఢ నిద్రలో ఉన్నట్టున్నారు. అతడు కొంతసేపు అటు ఇటు తిరిగి గ్రామ కచేరీలో బస చేసి ఉన్న జమీందారు గారి సేవకులు ఎవరో ఒకరు కాకపోయినా ఒకరు మేలుకొని ఉంటారు. అక్కడికి వెళితే తప్పకుండా అగ్గిపెట్టె దొరుకుతుంది అనుకుంటూ కచేరీ దగ్గరికి వెళ్ళి పహరాహుషార్ అని అరిచాడు. వాల్ కుర్చీలో కూర్చొని గుమస్తాతో ఏదో మాట్లాడుతూ ఉన్న దివాను ఆ కేక విని, శబాష్, ఇంత రాత్రి అయ్యాక కూడా ఇలా గస్తీ తిరుగుతున్నావే అన్నాడు కాపలాదారుడితో. ప్రభువులు మన్నించాలి, చేతనైన రీతిలో బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నాను తమ సేవకుణ్ణి అంటూ చేతిలో ఉన్న లాఠీని లాంతర్ను నేల మీద పెట్టి దివానుకు చెయ్యెత్తి నమస్కారం చేశాడు.
బావుంది. అది సరే, ఇప్పుడు ఇలా వచ్చావేమిటి? కాసేపు నడుం వాలుస్తావా అని అడిగాడు దివాను. కాపలాదారుడు నాలుక బయట పెట్టి, అయ్యో ఎంత మాట ఎంత మాట, రాత్రిపూట నడుం వాల్చటమా? ప్రభు, కంటి మీద రెప్ప వెయ్యకుండా తెల్లవార్లు గస్తీ తిరుగుతూ ఈ గ్రామాన్ని కాపాడడం నా బాధ్యత కదా అని కాసేపు ఆగి, చలిగా ఉంది, చుట్ట కాల్చుకోవటానికి నిప్పు కావలసి ఇలా వచ్చాను అంతే అన్నాడు. చుట్టకు నిప్పు కావాలా? భలేవాడివే, చేతిలో లాంతరుంది కదా, దాంతో ముట్టించుకోకూడదా? అందులో వెలిగేది నిజమైన దీపమే కదా అని అడిగాడు దివాన్ నవ్వుతూ. కాపలాదారుడు నాలుక బయటపెట్టి తెల్లముఖం వేసి, అయ్యో నా మతి మండా, నేను చేత్తో నిప్పుని మోసుకు తిరుగుతూ ఉన్నాను, నాకు గుర్తే లేకపోయింది అంటూ నెత్తి కొట్టుకొని లాంతరు అందుకొని ముందుకు సాగాడు. వాడి పరిస్థితి, వాడి ఆలోచన చూసి దివాను గుమస్తాలు పక్కపక్కా నవ్వుకున్నారు. కథ సుఖాంతం. ఇప్పుడు మనం తాయెత్తు దోమలు కథ చెప్పుకుందాం. కోనయ్య అనేవాడు పని మీద పట్నానికి వెళ్ళాడు. వాడు ఒక పెద్ద వీధి వెంట నడుస్తూ ఉండగా దగ్గరలో ఉన్న ఒక చింత చెట్టు కింద కొందరు మనుషులు గుంపుగా చేరి ఉండటం కనిపించింది. కోనయ్య అక్కడికి వెళ్ళి జనం మధ్యగా దారి చేసుకుని కాస్త ముందుకు వెళ్ళి చూశాడు. చెట్టు బోదె నానుకుని పులి చర్మం మీద ఒకడు కూర్చొని ఉన్నాడు. పొడవాటి తెల్లటి గడ్డం, నుదిటి మీద మందంగా విభూతి పెట్టుకుని మెడలో రుద్రాక్షలు, చూడటానికి గొప్ప మంత్రవేత్తలాగా ఉన్నాడు. జనం చెప్పుకుంటూ ఉన్న మాటలను బట్టి ఆ మంత్రవేత్త 2 రోజుల క్రిందటే ఆ చెట్టు కిందకి చేరాడని, ఎటువంటి ఈతి బాధలనైనా మహిమగల తాయెత్తుతో కుదర్చగలడని కోనయ్యకి తెలిసింది. అయితే ఆ తాయెత్తు ఖరీదు 5 రూపాయలు. అలా వచ్చిన డబ్బుతో ఆ మంత్రవేత్త వింధ్యాపర్వతాలలో ఉన్న ఒక శిథిల దేవాలయాన్ని పునరుద్ధరిస్తున్నాడని చెప్పారు. కోనయ్య ఈ మధ్య పెరట్లో బావి తవ్విస్తున్నాడు. 20 అడుగుల లోతు తవ్వినా ఉప్పు నీళ్లు తప్ప మంచినీళ్లు పడే జాడలు కనిపించటం లేదు. ఇందుకు మహిమగల తాయెత్తు ఉపయోగపడుతుందేమో కనుక్కుందామని తన బట్టల్లో దాచుకున్న డబ్బులోంచి 5 రూపాయలు తీసి మంత్రవేత్త దగ్గరికి వెళ్ళబోయాడు. అంతలో ఒక ముసలివాడు జనాన్ని తోసుకుంటూ ముందుకు వచ్చి మంత్రవేత్తతో, స్వామి, దోమలు మరి పడక గదిలోకి రావని మీరిచ్చిన తాయెత్తు పనిచెయ్యలేదు. రాత్రి కంటి మీద కునుకు లేదంటే నమ్మండి అన్నాడు.
మంత్రవేత్త ఆ ముసలివాడికేసి ఆశ్చర్యంగా చూస్తూ, తాయెత్తుని నేను ఉపయోగించమన్న విధంగా ఉపయోగించావా? దాన్ని దోమల తెర లోపల పెట్టాలి, ఆ పని చేశావా అని అడిగాడు. ఆ మాటలు విన్న కోనయ్య ఆశ్చర్యంగా చూసి మంత్రవేత్త మోసగాడని భావించి తన దారిన తను వెళ్ళిపోయాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.